జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని తిరుమలగిరి గ్రామ శివారులో శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఒక్క కోటి అరవై లక్షల నిధులతో శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో అధికారులు, ఫారెస్ట్ ఎఫ్డీఓ, జిల్లా అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి, తహసీల్దార్ శ్వేత, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, దేవాదాయ శాఖకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
అందుకున్నారు కదా అందరినీ. ఏ మేము ఎప్పుడు అందుకుంటాం.
పతి సమేత స్వయంభు బుగులు వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. బుగులు వెంకన్న గోవింద, ఆపద్మొక్కులవాడ గోవింద, గుడ్డి కాసరవాడ గోవింద, అనాథ రక్షక గోవింద. గౌరీ హిరణ్యవరణేనామరణం జాత వేసాయ జ్ఞాయాం యజ్ఞపతః దైవీర్తష్టోజఘాతం సహస్రాణి సభూతః సర్వదాం యశాకాలే స్మృవ్యాని పరాక్రమః ఆవిఘ్నేనం పరిక్లిప్యసే ప్రోక్ష్యా. స్వయంభు బుగులు వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
ఇటు చూడండి అన్న.
కాలే నమః. సులగ్నేనాం స్యూదః సువారే సునక్షత్రాం చంద్రాబలాం తారాబలాం ప్రవక్షయామి ఆవాహయామి స్థాపయామి.
అన్న ఒక్కసారి ఒకసారి పట్టుకోండి, ఒకసారి పట్టుకోండి అన్న, ఒకసారి పట్టుకోండి అన్న, ఒకసారి పట్టుకోండి అన్న.
కన్జర్వేటర్ డిఎఫ్ఓ గారి నేతృత్వంలో టెండర్లు పిలిపించేసి ఈ యొక్క నూట అరవై లక్షల రూపాయల నిధులను మెట్ల వెడల్పు కొరకు కానీ, అదేవిధంగా కోనేరు కొరకు, బావి కొరకు, ఆ బావి నుంచి పైప్ లైను పైకి నీళ్లు పోయే విధంగా ఈ నూట అరవై లక్షల రూపాయలతో ఈ పని చేయుటకు ఈరోజు పునాది రాయి వేయడం జరిగింది. కనుక వీటితోని పాటు ఇంకొక రెండు కోట్ల రూపాయల నిధులు ఏదైతే మనకు పూజారికి గది కానీ, అదేవిధంగా ఇక్కడ బుగులోని వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసుకునే కొరకు కళ్యాణ మంటపం కానీ, అదేవిధంగా ఇక్కడ భక్తులు వచ్చటానికి ఏదైతే వారి యొక్క మరి శివుని గుడి పక్కన వాళ్ళ భక్తులు కూర్చోవటానికి నీడ ఉండే కొరకు కూడా ఈ మూడు పనులను కూడా మరి మంజూరీ తీసుకొస్తాం, వాటిని కూడా పూర్తి చేస్తాం. ఒక ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో మనము రోడ్లను కూడా దీనికి సంబంధించినటువంటి రావులపల్లి నుంచి బుగులోని జాతర, అదేవిధంగా తిరుమలగిరి నుంచి బుగులోని జాతర, జగ్గయ్యపేట నుంచి బుగులోని జాతర, అదేవిధంగా జబీల్నగర్ రోడ్డు నుంచి సబ్స్టేషన్ ముందుకెళ్ళి ఇక్కడ ఈ యొక్క జాతర వరకు రోడ్డు కూడా మనం మంజూరు చేసాం, కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల పనులు ఆలస్యమవుతున్నాయి. ఇక ఈ వర్షాలు వెలిసిన తర్వాత జాతర వరకు రోడ్ల నిర్మాణంతో పాటు ఈ మెట్ల వెడల్పు, కోనేరు, బావి పని తప్పకుండా పూర్తి చేసి భక్తుల సౌకర్యం కొరకు ఎలాంటి ఆటంకం లేకుండా నీళ్ల సౌకర్యం కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల కొరకు వీటన్నిటిని కూడా తీర్చే విధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క బుగులోని వెంకటేశ్వర స్వామి ఆలయం కొరకు అభివృద్ధి చేయడమే కాకుండా ఒక టూరిజం హబ్బుగా బయట నుంచి వచ్చేటువంటి భక్తులు బుగులోని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని, పాండవుల గుట్ట చూసి, కొడవటంచ లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకొని, మైలారం గుహలతో పాటు అదేవిధంగా మరి కోటగుళ్ళు, కాకతీయులు నిర్మించినటువంటి గణప సముద్రం మీదకెళ్ళి రెడ్డిగుడి చూసి రామప్ప లక్నవరం మీదకెళ్ళి పోయే విధంగా ఒక టూరిజం హబ్బుగా చేయాలనేటువంటి ఒక ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మదిలో ఉంది.